నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తలోని వివరాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు తూర్పుగోదావరి జిల్లాలో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా తాళ్లపూడి మండలం మలకపల్లిలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీలో పాల్గొన్నారు. లబ్ధిదారుల ఇంటి వద్దే పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. గ్రామానికి చెందిన చర్మకారుడు సనమండ్ర పోసిబాబు ఇంటికి వెళ్లిన ముఖ్యమంత్రి పింఛన్ నగదును అందించి ఆయనతో మాట్లాడారు. అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన P4 సభలో పాల్గొని మార్గదర్శులు, లబ్ధిదారుల కుటుంబాలతో ముఖాముఖి నిర్వహించారు.
నాకు తెలిసినంతవరకు ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి కార్యక్రమం జరగలేదు. డబ్బులు ఇవ్వడమే కాదు, ఆ డబ్బులు ఇచ్చే సందర్భంలో మొదలు తారీఖు వచ్చిందంటే నిద్ర లేసిన వెంటనే ఎంత తొందరగా మీకు ఆ డబ్బులు ఇవ్వాలనో అంత చేరవేసే విధంగా ముందుకు పోతున్నాం. మొదల తారీఖు అనగానే కళకళలాడుతున్నాయి గ్రామాలన్నీ. ఆనందంతో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నారు. దానికి కారణం ఈ పింఛన్లే ప్రధాన కారణం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక పక్క మొన్నటి వరకు మీరు చూస్తే ప్రభుత్వంలో అధికార యంత్రాంగానికి జీతాలు వచ్చేటివి కాదు, రిటైర్డ్ ఉద్యోగస్తులకి పింఛన్లు వచ్చేటివి కాదు. ఎప్పుడు వస్తాయో ఎవరికి తెలియదు. వాళ్ళంతా కూడా జీతాలపైనే ఆధారపడతారు. అలాంటి జీతాలు రాకపోతే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో అక్కడి నుంచి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. నేను ఒకటే చెప్పాను ఆ రోజు, నేను కానీ మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరం ఒకే మాట చెప్పాం, ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తాం, విధ్వంసం నుంచి వికాసం వైపు నడిపిస్తామని చాలా స్పష్టంగా మీ అందరికీ హామీ ఇచ్చాం. సుపరిపాలనలో తొలి అడుగు మొన్ననే ఒక సంవత్సరం పూర్తి చేశాం. నా జీవితంలో చాలాసార్లు నాలుగోసారి ముఖ్యమంత్రి పదవి నాకేం కొత్త కాదు. సమైక్య ఆంధ్రప్రదేశ్కి ఎవరికి రాని అవకాశం 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాను. అందరికంటే ఎక్కువ సమయం నేనే ముఖ్యమంత్రిని. 10 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా కూడా పనిచేశాను సమైక్య ఆంధ్రప్రదేశ్లో. కానీ మొన్న జరిగిన విధ్వంసం నా జీవితంలో నేను ఎప్పుడూ చూడలేదు.
ఉండవల్లిలోని నివాసంలో మంత్రి నారా లోకేష్ ప్రజల నుంచి విజ్ఞప్తులు స్వీకరించారు. మెడికల్ సీటు ఇప్పిస్తామంటూ వైకాపా నేత సజ్జల రామకృష్ణారెడ్డి సన్నిహితుడు తమను మోసం చేశాడని ఓ వ్యక్తి లోకేష్ కు ఫిర్యాదు చేశారు. తమ కుమారుడికి పీజీ మెడికల్ సీటు ఇప్పిస్తామంటూ సజ్జల రామకృష్ణారెడ్డి సన్నిహితులు మోసం చేశారని తాడేపల్లి మండలం కుంచనపల్లికి చెందిన మన్నె సుబ్బారావు ఫిర్యాదులో పేర్కొన్నారు. తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. దీంతో పాటు మరికొన్ని ఫిర్యాదులు కూడా మంత్రికి అందాయి. మంగళగిరి నియోజకవర్గం కంతేరులో తమ కుటుంబానికి చెందిన వ్యవసాయ భూమిని విక్రయించగా బాకీ ఉన్న నగదు ఇవ్వకుండా వేధిస్తున్నారని ఉండవల్లికి చెందిన విజయలక్ష్మి మంత్రికి తెలిపారు. గ్రామానికి చెందిన విష్ణు, రాము తమపై దౌర్జన్యానికి దిగుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అభ్యర్థనలను పరిశీలించిన లోకేష్ ప్రతి ఒక్కరికి అండగా ఉంటారని భరోసా ఇచ్చారు. పాశమైలారం ఘటన దురదృష్టకరమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇవాళ ఘటనా స్థలానికి వెళ్లిన ఆయన పరిశ్రమల శాఖ అధికారులతో సమీక్ష అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇలాంటి ఘటనలు తెలంగాణలో మునుపెన్నడూ జరగలేదన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో సిగాచి ఫార్మా కంపెనీలో మొత్తం 143 మంది కార్మికులు ఉన్నారని పేర్కొన్నారు. ఈ ప్రమాదంలో చనిపోయిన కుటుంబాలకు కంపెనీ వారితో మాట్లాడి ₹1 కోటి పరిహారం, తీవ్రంగా గాయపడిన వారికి 10 లక్షలు ఇప్పిస్తామన్నారు. పరిశ్రమలో భద్రతపై ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయబోతున్నామని వెల్లడించారు. కంపెనీ యాజమాన్యాలు కూడా భద్రతపై దృష్టి పెట్టాలని సూచించారు. బాధితుల పిల్లల చదువు బాధ్యతను ప్రభుత్వమే తీసుకుంటుందని, ఆయా కుటుంబాలను త్వరలోనే కలుస్తారని అన్నారు. చికిత్స విషయంలో ఎవరికి ఎలాంటి ఆందోళన అక్కర్లేదని, అంతా తెలంగాణ సర్కారే చూసుకుంటుందని సీఎం రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు.
పాశమైలారంలో నిన్న కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదకరమైన సంఘటన నేపథ్యంలో నిన్న ఉదయం నుంచి మంత్రులు దామోదర్ రాజనరసింహ గారు, వివేక్ వెంకటస్వామి గారు, స్థానిక కలెక్టర్, పోలీసు ఉన్నతాధికారులు, అదేవిధంగా ఫైర్ సిబ్బంది అందరూ కూడా ఈ సంఘటన తదనంతర పరిణామాలన్నింటిని కూడా దగ్గర ఉండి పర్యవేక్షిస్తూ చనిపోయిన వాళ్ళను వాళ్ళ శవాలను తొలగించడం కానీ, గాయాలపైన వాళ్ళను హాస్పిటళ్లకు తరలించడం, అక్కడ యాజమాన్యంతో కూడా చర్చిస్తూ నష్ట నివారణ చర్యలకు పూర్తి స్థాయిలో ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. కానీ అక్కడ జరిగిన దురదృష్టకరమైన సంఘటన చాలా మంది ప్రాణాలను బలిగొన్నది. ఇది అత్యంత విషాదకరమైన సంఘటన. ఇప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇన్ని ప్రాణాలను బలిగొన్న దుర్ఘటన జరగలేదు. అందుకే ఈరోజు నిన్నటి నుంచి మా మంత్రులు నిరంతరం పర్యవేక్షిస్తూ సంస్థ యొక్క యజమానులతో, ప్రభుత్వ అధికారులతో, అదేవిధంగా fire department, HYDRAA, disaster management, police సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది అన్ని శాఖలను సమన్వయం చేసుకుంటూ అక్కడ చర్యలకు ఉపక్రమించడం జరిగింది. మంత్రుల పర్యవేక్షణతో పాటు ఈరోజు నేనే స్వయంగా ఇక్కడికి వచ్చి దుర్ఘటనను పరిశీలించి దీనికి సంబంధించిన వివరాలను సేకరించి దానికి సంబంధించిన ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలను అన్నిటిని కూడా ప్రభుత్వం చేపట్టవలసిన బాధ్యతను కూడా ఈరోజు అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఈ దురదృష్టకరమైన సంఘటనలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు బీహార్, ఒడిశా, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారని ప్రాథమిక సమాచారం అందింది. ఇప్పటి వరకు అధికారులు అందిస్తున్న సమాచారం మేరకు దాదాపుగా 36 ప్రాణాలు పోయినాయి. ఇంకా కొంతమంది అచూకీ లేదు. చాలా వరకు వివరాలను సేకరించే ప్రయత్నంలో అధికారులు ప్రయత్నం చేస్తున్నారు.
గతేడాది బుడమేరు వరద వల్ల విజయవాడ నగరం అతలాకుతలమైన విషయం తెలిసిందే. అయితే ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం వద్ద వరదకు కారణమైన బుడమేరు గండ్లను పూడ్చి సీసీ వాల్ను నిర్మించారు. తాజాగా ఈ పనులు పూర్తి కావడంతో మంత్రి నిమ్మల రామానాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. అత్యవసర పరిస్థితుల్లో ఆనాడు తాత్కాలికంగా పూడ్చిన 3 గంటలు కలుపుతూ 23 కోట్ల రూపాయలతో సీసీ వాల్ నిర్మాణం చేపట్టామన్నారు. సీజన్ మొదలయ్యేలోగా సీసీ వాల్ పనులు పూర్తి చేశామని నిమ్మల చెప్పారు. వెలగలేరు వద్ద రెగ్యులేటర్ గేట్లు మార్చి 1.8 కోట్లతో కొత్త గేట్లను అమర్చామని మంత్రి నిమ్మల తెలిపారు. బుడమేరు గట్టు పటిష్టత కోసం వెలగలేరు నుంచి ఈలప్రోలు వరకు 7 కిలోమీటర్ల పొడవున గ్రావెల్ రోడ్డు నిర్మాణం చేపట్టామని పేర్కొన్నారు. ఎనికేపాడు యూటీ సామర్థ్యాన్ని 4,000 క్యూసెక్ల నుంచి 20,000 క్యూసెక్లకు పెంచేలా ప్రతిపాదనలు చేశామని మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు.
మేము ఏదైతే నిల్చుని మాట్లాడుతూ ఉన్నామో, గత సంవత్సరంలో ఇదే ప్రాంతంలో 3 గండ్లు ఈ బుడమేరుకు పడి విజయవాడ ముంచెత్తినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సైతం కలెక్టరేట్లో బస్సులోనే 10 రోజులు ఉండి పరిస్థితులను చక్కదిద్దడం కానీ, లోకేష్ గారు సైతం మరి డ్రోన్స్ కెమెరాస్ ద్వారా 24 గంటలు కూడా రియల్ టైంలో మానిటరింగ్ చేయడం, ఆ రకంగా యుద్ధ ప్రాతిపదికన ఆ 3 గండ్లను కూడా నిలవ కాళ్ళ మీద ఇటు అధికారులు కానీ ఏజెన్సీలు కానీ శ్రమించి ఆ రోజు తాత్కాలికంగా మనం ఆ రోజు ఈ గండ్లను మనం పోడ్చగలిగాం. అయితే మొన్న గండ్లు పడడమే కాదు, గతంలో ఈ బుడమేరుకి ఎప్పుడు గండ్లు పడినా ఇదే ప్రాంతంలో పడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఛానల్లో వచ్చేటువంటి ఫ్లడ్ వాటర్తో పాటు దీనికి ఆపోజిట్లో ఏదైతే పులివాగుకి సంబంధించి ఆ వాటర్ అంతా కూడా డైరెక్ట్గా ఈ బండని టచ్ చేయడం, అదేవిధంగా ఇక్కడ సైఫన్ ఒకటి ఉండడం, ఇక్కడే గండ్లు పడుతున్నాయని చెప్పడం ద్వారా, అదేవిధంగా ఈ కెనాల్కి పట్టిసీమ వాటర్ను కూడా రేపు ఫ్యూచర్లో తీసుకురావాలి కాబట్టి ఆ సీపేజీలు కూడా లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు మొన్న గండ్లు పడినటువంటి 3 గండ్లను కలిపి ఈవేళ 365 మీటర్ల సీసీ వాల్ని శాశ్వత ప్రాతిపదికన, యుద్ధ ప్రాతిపదికన ఈ సీజన్ ప్రారంభమయ్యే లోపుగానే ఆర్థికంగా మాకు మొన్న ఏదైతే ఏప్రిల్ నెలలోనే అప్రూవల్ అయినప్పటికీ కూడా మే నెలలోనే టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్ ఇచ్చి ఇమ్మీడియట్లీ ఈ సీజన్లో మేము ఈ సీసీ వాళ్ళని పూర్తి చేయగలిగాము. అంతేకాకుండా ఈ ఫ్లడ్ భవిష్యత్తులో వస్తాయి అంటే శాశ్వత ప్రాతిపదికన చేయాలని అంటే దగ్గర దగ్గర 7-8 వేల కోట్ల రూపాయలు నిధులు అవసరమవుతాయి. అదేవిధంగా టైం టేకింగ్ కూడా ఒక 3-4 ఇయర్స్ తీసుకుంటుంది. కాబట్టి ఈ లోపుగా మరి ఏదైతే ఈ యొక్క ఫ్లడ్ నుంచి కొంతమేరైనా సరే విజయవాడకి మరి ఎఫెక్ట్ లేకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో సీసీ వాళ్ళతో పాటుగా ఏదైతే 7 కిలోమీటర్స్ ఈ లెఫ్ట్ బెండ్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మరి ఇంకొక హాఫ్ మీటర్ హైట్ చేసి గ్రావెల్ పాత్ తోటి ఆ బండని స్ట్రెంగ్తన్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే వెలగలేరు రెగ్యులేటర్కి సంబంధించి లాస్ట్ టైం ఫ్లడ్ వచ్చినప్పుడు గేట్లు కూడా ఓపెన్ కాల, ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో కనీసం గ్రీజ్ పెట్టి కూడా మెయింటెనెన్స్ లేదు.
ఏపీలో రాష్ట్ర విభజన తర్వాత కుదేలైన కాంగ్రెస్ పార్టీకి తిరిగి జవసత్వాలు నింపేందుకు ప్రయత్నిస్తున్న పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ఔత్సాహికులకు బహిరంగ ఆఫర్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల మీద గౌరవం ఉన్న వాళ్లు ముందుకు రావాలని ఆమె కోరారు. నాయకత్వం మీద నమ్మకం ఉన్న వాళ్లు ముందుకు రావాలని సూచించారు. రాజకీయ ఆకాంక్ష ఉన్నవాళ్లు భవిష్యత్తులో ఎమ్మెల్యే అవ్వాలని అనుకుంటున్న వాళ్ళు ముందుకు రావాలని కోరారు.
ఈ వేదికగా కాంగ్రెస్ పార్టీ హెడ్ క్వార్టర్ నుంచి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను ఒక బహిరంగ అపీల్ చేస్తున్నా. అదేమిటంటే, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల మీద గౌరవం ఉన్నవాళ్ళు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద నమ్మకం ఉన్నవాళ్ళు, రాజకీయ ఆకాంక్షలు ఉన్నవాళ్ళు, ఫ్యూచర్లో ఎమ్మెల్యేలు కావాలనుకుంటున్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికి వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళ రీసోర్సెస్, వాళ్ళ టైంని కాంగ్రెస్ పార్టీకి కేటాయించగలిగితే ఫ్యూచర్లో వాళ్ళు పోటీ చేయడానికి ఎమ్మెల్యేలుగా అవకాశం ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, నిజానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా కమిట్మెంట్తో కూడిన వాళ్ళు, చాలా సిన్సియారిటీ ఉన్నవాళ్ళు. ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీని తమ భుజాన మీద ఎత్తుకొని నడిచిన వాళ్ళు. ఈ రోజుటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ప్రాణం పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి జిల్లాలోనూ వాళ్ళ తపన చూస్తుంటే నిజంగా వీళ్ళలో ఇంత కమిట్మెంట్, ఇంత కాలం నుంచి వీళ్ళు క్యారీ ఆన్ చేశారు అంటే చాలా ఆశ్చర్యంగాను చాలా సంతోషంగాను అనిపించింది.
వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో వైఎస్ జగన్ తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో వైసీపీ యువజన విభాగం ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఈ భేటీలో యువజన విభాగం రాష్ట్ర కమిటీ సభ్యులు, యువజన విభాగం జిల్లా, అసెంబ్లీ నియోజకవర్గాలు అధ్యక్షులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ మాట్లాడుతూ ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండటం రాజకీయాల్లో ఎంతో ముఖ్యమని మాజీ సీఎం జగన్ అన్నారు. అందుకు సోషల్ మీడియాను విస్తృతంగా ఉపయోగించాలని వైసీపీ యువ విభాగానికి సూచించారు. యూత్ వింగ్ అనేది పార్టీలో క్రియాశీలకమైంది. ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని నిలదీయడంలో యువతది కీలక పాత్ర అని అన్నారు. ప్రజాసేవే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఇవన్నీ బలంగా మనం తయారు చేసుకునే వెసులుబాటు మనకు ఉంటుంది. వెసులుబాటులోకి రావాలి. ఆర్గనైజేషన్లో ఉన్న ప్రతి ఒక్కడూ సోషల్ మీడియాలో ఆటోమేటిక్లీ ఎంపానల్ కావాలి. సోషల్ మీడియాలో మీ ఫోన్ అన్నది ఈ రోజు యుగంలో మీ దగ్గరున్న గన్ను, మీ దగ్గరున్న గన్ను ఈ రోజు యుగంలో, ఈ సోషల్ మీడియా యుగంలో మీ దగ్గరున్న ఏకైక వెపన్, ఏకైక గన్ను మీ ఫోను. ఆర్గనైజేషన్ పరంగా మీరు దాంట్లో ఎంపానల్ అయిపోయి ఉండాలి. మీతో పాటు మీరు క్రియేట్ చేసి ఆర్గనైజేషన్ గ్రామ స్థాయి దాకా కూడా ఆ ఆర్గనైజేషన్లో పార్టీ కావాలి. ప్రతి ఒక్కరి చేతిలోనూ కూడా మీకు అన్యాయం జరిగితే ఆ అన్యాయం నాకు జరిగింది అని చెప్పి మీరు ఆ మాధ్యమంలో మీరు చెబితే ఆ మాధ్యమం ద్వారా పార్టీ హైకమాండ్ మా దాకా కూడా తెలియడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మొత్తం వైఎస్ఆర్సీపీ శ్రేణులందరికీ కూడా ఈ మెసేజ్ వెళ్ళిపోవాలి. ఎవరికి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా కూడా మొత్తం పార్టీ తనకు తోడుగా నిలబడే కార్యక్రమం జరగాల. ఇది విజన్. మళ్ళీ నా జిల్లా ప్రోగ్రాములు కూడా మళ్ళీ ఉంటాయి. నా ప్రోగ్రాంతో పాటు చివరిలో నా పాదయాత్ర కూడా ఎట్టగో జరుగుతుంది. కాబట్టి ఆ టైం వచ్చినప్పుడు ఇంకా మీతో ఇంకా ఎక్కువ మమేకమయ్యే పరిస్థితి ఉంటుంది. ఇంకా ఎక్కువ మీ మీ జిల్లాలలో మీతో పాటు కలిసి ప్రయాణం చేసే పరిస్థితులు ఉంటాయి. ఆ కలిసి ప్రయాణం చేసే పరిస్థితిలో మిమ్మల్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలిచే పరిస్థితి కూడా ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్తాను.
సామాజిక మాధ్యమాల వేదికగా అసభ్య పదజాలంతో దూషిస్తున్న వైఎస్ఆర్ సానుభూతి పరుడు పంచ్ ప్రభాకర్ పై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు ఫిర్యాదు చేశారు. ఇటీవల మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటనలో భాగంగా తన వాహనం కింద పడి వ్యక్తి దుర్మరణం పాలైన విషయం అందరికీ తెలిసిందే. ఈ దుర్ఘటనపై విలేకరులు అడిగిన ప్రశ్నకు షర్మిలారెడ్డి ప్రతిస్పందించి తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు.
డైల్ న్యూస్ లో ఒక యాంకర్ అడిగిన క్వశ్చన్కి పంచి ప్రభాకర్ అనే ఒక సన్నాసి మాట్లాడుతూ మా చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. మా షర్మిలమ్మ ఏమంది, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు జరిగిన పల్నాడు పర్యటన సందర్భంగా మనిషి మీ కారు కింద పడ్డప్పుడు కనీసం మానవత్వ దృక్పథం అతను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేయాలి, ఏదో ఒక కారు ఇచ్చి పిచ్చర్ని పంపించాల్సింది, మీరు కనీసం ఆ మానవతా దృక్పథం కూడా మీ దగ్గర లోపించిందని మా షర్మిలమ్మ మాట్లాడితే దానికి ఎలా స్పందించారో తెలియక వైసీపీ పేటీఎం కుక్కలు పంచి ప్రభాకర్ అనే అతను మా షర్మిలమ్మని అనుచిత వ్యాఖ్యలు చేసి తిట్టడం జరిగింది. దాని మీద మహిళా కమిషన్ రాయపాటి శైలజ గారిని కలిసి అతని మీద ఎట్లాగైనా సరే యాక్షన్ తీసుకోవాలని, అలాగే ఆ జర్నలిస్ట్ మీద ఆ ఛానల్ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మేము వినతిపత్రం ఇచ్చే లోపు వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఉన్న వాళ్ళ వీడియోని డిలీట్ చేయడం జరిగింది. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే విన్నపం చేస్తున్నారు, మీరు తిడితే మేము తిడతాం, మీకు నోరుంది మాకు నోరుంది, కానీ అది సంస్కారం కాదు. మేము తింటానంటే 2 నిమిషాల పని, కానీ మా అధ్యక్షుల వాళ్ళు మాకు అలా పెంచలేదు, అలా చూడలేదు, అలా చేయొద్దని మరీ ఖండించింది. కాబట్టి గౌరవప్రదంగా మేము యాజ్ పర్ లా ప్రకారం ఎటువంటి యాక్షన్ తీసుకోగలమో ఆ యాక్షన్ ప్రకారం ఈరోజు వినతిపత్రం వేయడం జరిగింది. అలాగే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎలాగైనా సరే ఈరోజు సైబర్ క్రైమ్ సీసీ డిపార్ట్మెంట్కి వెళ్ళి మేము కంప్లైంట్ కూడా ఇస్తాం. ఎలాగైనా సరే కూటమి ప్రభుత్వానికి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు సోషల్ మీడియాలో ఇంకొక అంటే బూతులు కనపడలేదని కాల్ రికార్డ్స్ చెప్తున్నారు కదా, మీరు చెప్పి 10-15 రోజులు కాకముందే ఒక వైసీపీ పేటీఎం కుక్క ఇలా మాట్లాడుతుంటే కనీసం మీ పోలీసులు యాక్షన్ కూడా తీసుకోలేదు. అదే భారతం మీద లేదంటే మీ భార్య గారి మీద లేదంటే పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల మీద మాట్లాడితే మటుకు యాక్షన్ తీసుకుంటారు. మా షర్మిల మీద మాట్లాడితే మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఎలాగైనా సరే సోషల్ మీడియా లాంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళ మీద తీవ్రంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో ఆషాఢ సార సమర్పించారు. కోదాడ రోడ్లోని వాగ్దేవి విద్యా సంస్థల అధినేత బుస్సా సురేష్ సరిత దంపతులు నివాసం మధ్య నుంచి ప్రత్యేక వాహనంపై అమ్మవారికి సమర్పించే వస్త్రాలు, పసుపు, కుంకుమ, ఇతర వస్తువులను శోభాయాత్రగా అద్దాల బజార్లోని అమ్మవారి దేవస్థానానికి తీసుకొచ్చారు. కోలాట బృందాల నృత్యాల నడుమ కోలాహలంగా చిరుజల్లులు కురుస్తున్నప్పటికీ ఉత్సాహంగా జరిగింది. ఎంపీ కేశినేని శివనాథ్ కార్యాలయంలో టీఎన్ఎస్ఎఫ్ ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి పి చరణ్ సాయి యాదవ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ సెట్ కౌన్సిలింగ్ జాప్యం చేశారన్న వైసీపీ ఎమ్మెల్యే జగన్ వ్యాఖ్యలపై తీవ్రంగా మండిపడ్డారు. ఈ సెట్ కౌన్సిలింగ్ ఎప్పుడు జరుగుతుందో తెలియకుండా జాప్యం జరిగిందంటూ చేసిన వ్యాఖ్యలు జగన్ అవివేకానికి నిదర్శనమని అన్నారు.
రాష్ట్రంలో 5 సంవత్సరాల పాటు పబ్జీ ఆడి చిప్పుపోయిన మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఎలా రన్ చేసిద్దో కూడా మినిమం నాలెడ్జ్ లేకుండా ఈరోజు ఏమి చేయాలో తోచక ఈరోజు ఇంట్లో కూర్చొని ట్వీట్లు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈసెట్ ఎప్పుడు నిర్వహించాలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రికి కానీ, ఈ రాష్ట్ర విద్యా వ్యవస్థకు కానీ తెలుసు. నీ హయాంలో సెప్టెంబర్లో నిర్వహించామని చెప్పి, నీ హయాంలో ఆగస్టులో నిర్వహించామని చెప్పి ఎప్పుడు పడితే అప్పుడు ఈసెట్ నిర్వహించరు. ఈరోజు ఈసెట్ ఎప్పటి నుంచో కూడా జూలై నెల ఎండింగ్లో కానీ జూలై రెండో వారాలు మూడో వారాల్లో నిర్వహిస్తారు ఖచ్చితంగా. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో 2025లో కూడా ఈసెట్ జూలై మూడో వారంలో ఖచ్చితంగా నిర్వహించి చూపిస్తాం జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీకు విద్యా వ్యవస్థ గురించి తెలియకపోతే తెలుసుకోండి, అంతేగాని ఈరోజు ఈసెట్ ఎవరికి నిర్వహిస్తారో కూడా నాకు తెలిసి మీకు తెలిసి ఉండదు. ఈరోజు ఈసెట్ పాలిటెక్నిక్ విద్యార్థులు నిర్వహిస్తారని కూడా విషయం మీకు తెలియదు. ఈరోజు ఎంసెట్ ఎవరికి నిర్వహిస్తారో మీకు తెలియదు. మీకు తెలిసిందల్లా కేవలం ఈరోజు కూటమి ప్రభుత్వం మీద బురద ఎలా చల్లాలి, ఎక్కడ సేవలు దొరికితే ఎక్కడ సేవ రాజకీయం చేయాలి, ఈ విషయాలు తప్ప ఈరోజు విద్యా వ్యవస్థ గురించి మీకు తెలిసింది శూన్యం. ఈరోజు రాష్ట్రంలో ఒక పక్కన 475 ప్రభుత్వ ఇంటర్మీడియట్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం నువ్వు ఆపేస్తే ఈరోజు 475 జూనియర్ కళాశాలలో సన్న బియ్యంతో ఈరోజు విద్యార్థులు కడుపు నింపుతున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈరోజు రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఈరోజు విద్యా వ్యవస్థలో అనేక మార్పులు తీసుకొచ్చారు. దానికి నిదర్శనమే మేము గర్వంగా చెప్పుకుంటాం. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా కూడా ప్రభుత్వ పాఠశాలల్లో సీట్లు లేవు, మొత్తం ఫుల్ అయినాయి. ఈరోజు కేవలం దేనివల్ల అయినాయి? ఈరోజు రాష్ట్రంలో విద్యాశాఖలో తీసుకున్న మార్పుల వల్ల ఈరోజు నో అడ్మిషన్ బోర్డులు ఈరోజు ప్రభుత్వ పాఠశాలకు కనిపిస్తూ ఉన్నాయి.
విజయవాడలోని ఎన్టీఆర్ యూనివర్సిటీ విద్యార్థులు రెండవ రోజు కూడా నిరాహార దీక్ష కొనసాగించారు. మా పర్మనెంట్ రిజిస్టర్ సర్టిఫికేట్ మాకు ఇచ్చే వరకు నిరాహార దీక్ష విరమించబోమని ఎఫ్ఎంజీ విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఏపీఎంసీ రిజిస్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వైనం చోటు చేసుకుందన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ గత 1.5 సంవత్సరం నుంచి ఏపీఎంసీ చుట్టూ తిరుగుతూ మా సమస్యను పరిష్కరించండి, మా పిఆర్లు మాకివ్వండి అని అడుగుతున్నా పట్టించుకోకుండా ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ రిజిస్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం భాజపా కార్యాలయంలో Sujana foundation rotary club round table ladies circle ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యులు మాజీ కేంద్ర మంత్రి సుజనా చౌదరి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ప్రతి ఒక్కరూ ఈ సేవా కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. యువ డాక్టర్లు స్వచ్ఛంద సేవా సంస్థలు ఏర్పాటు చేసి ఇటువంటి వైద్య శిబిరాలు నిర్వహించడం ఆహ్వానించదగ్గ పరిణామమని, ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాలు నిర్వహించి మానవత్వాన్ని చాటుకోవాలని ఈ సందర్భంగా సుజనా చౌదరి కోరారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే యంగ్స్టర్స్ అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్. ముఖ్యంగా రోటరీ లేడీస్ సర్కిల్ మరియు రౌండ్ టేబుల్ ఇండియా సంబంధించిన వాళ్ళందరూ కూడా దాని ఆఫీస్ బేరర్స్, డాక్టర్స్తో కోఆర్డినేట్ చేసుకొని ఈ హెల్త్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నారు. టూల్ని దానికి లింక్ చేస్తే కూడా ఆటోమేటిక్గా అనలైజ్ చేసి మీకు ఇస్తూ ఉంటుంది. వాళ్ళకి రెగ్యులర్గా టచ్లో ఉండి సేవా కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలని కోరుకుంటూ, మా దగ్గర నుంచి ఏమైనా సహకారం కావాలంటే మళ్ళీ మళ్ళీ ముఖ్యంగా మోహన్ ఇనిషియేటివ్ తీసుకొని నా దగ్గరకు వచ్చి అడగడం జరిగింది. ఇంకా ముందు ముందు ఇంకా చేయాలని చెప్పి నా ఉద్దేశం. క్యాట్రాక్ట్ సర్జరీస్ చేయడానికి కమిట్ చేస్తున్నారంట, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. దాంతోపాటు పర్టికులర్గా మోహన్ గారు, మీరు నా దగ్గరికి వస్తే ఇంకా చాలామంది ఉన్నారు. యాక్చువల్గా ఈరోజు న్యాయపరంగా ఎగ్జిక్యూషన్ క్యాపబిలిటీస్ లేక చాలామంది ఆగిపోతూ ఉన్నారు. మీలాంటి వాళ్ళు ముందుకు వస్తే ఇంకా నెట్వర్కింగ్ పెంచి అనేక మందిని ఇక్కడ పంపించవచ్చు. మీరందరూ కూడా నేను ఎప్పుడూ చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఓట్లు ఎలక్షన్స్ వరకు ప్రత్యర్థి, ఎలక్షన్స్ అయిపోయినాక మీ ఎమ్మెల్యే అభ్యర్థిని ఎప్పటికైనా ఎమ్మెల్యేగా నేను ఉన్నాను కాబట్టి 4 సంవత్సరాలు నన్ను పూర్తిగా సద్వినియోగపరుచుకోండి. ఆ రోజు నాకు ఓటు వేసిన వాళ్ళే కాదు, ఓటు వేయని వాళ్ళు కూడా మన సిటిజనే కాబట్టి, మన పౌరుడే కాబట్టి అందరూ కూడా తన మన కుల మత ప్రాంతీయ భేదాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక ఎమ్మెల్యేగా నన్ను ఉపయోగించుకొని మీరు నాతో సేవ చేయించాలని మీరు డిమాండ్ చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మోహన్ లాంటి వారు కూడా మళ్ళీ మళ్ళీ రండి, తప్పకుండా చేద్దామండి. Okay, thank you.
BJP party కూటమిలో కలిసి ఉండకపోతే పరిస్థితులు ఎలా ఉండేవో రాష్ట్ర ప్రభుత్వానికి తెలియచేయాలని విష్ణుకుమార్ రాజు అన్నారు. ఆ వివరాలు చూద్దాం.
మాధవ్ గారి రోలు చాలా క్లిష్టమైన రోలు ఇప్పుడు ఉంటుంది. ఇందాక ఆదినారాయణ రెడ్డి గారు చెప్పినట్టుగా భారతీయ జనతా పార్టీ గనక కూటమిలో కలిసి ఉండి ఉండకపోతే పరిస్థితులు ఏ విధంగా ఉండేయో రాష్ట్ర ప్రభుత్వానికి తెలియాలి. కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాట్లాడితే అంటున్నారు 80% మీది, 80% వాళ్ళది, 15% ఇంకో పార్టీది, మీకున్నది 5%. ఏందయ్యా 5%? What is this 5%? This is ridiculous. It is ridiculous and I appeal all the leaders and నూతనంగా పార్టీ బాధ్యతలు స్వీకరించిన మాధవ్ గారికి తప్పనిసరిగా ఈ 5% మల్టీ ఫోల్డ్ కింద తీసుకుని వెళ్ళవలసిన బాధ్యత మాధవ్ గారి పైన ఉంది.
అట్లాగే రానున్న ఎలక్షన్స్లో సంవత్సరం కాలంలో corporation elections, local bodies elections వస్తున్నాయి. దాంట్లో కూడా మీకేదో ఇంతే ఉంది, మీకు 5% ఇస్తామంటే కుదరదు. That is also Madhav గారు షుడ్ ముందు నుంచే ఎంతోమంది కార్యకర్తలు, ఎంతోమంది నాయకులు కొన్ని సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి, 25 సంవత్సరాల నుంచి పార్టీ గురించి కష్టపడి ఆఖరికి సీట్ల దగ్గరికి వచ్చేటప్పటికి ఎగనామం పెట్టడం అనేది కరెక్ట్ కాదు. కూటమి తప్పనిసరిగా కలిసి ఉండాలి. అట్ the same time మనకి రావాల్సిన కోట మనం కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది.
నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని సీడాప్ చైర్మన్ గూనపాటి దీపక్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ భవన్ అమరావతి నుంచి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
నిరుద్యోగుల్ని నమ్మించి నిలువున మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి. వైసీపీ నేతలు ఇప్పుడు యువతని రెచ్చగొట్టే పని చేస్తూ ఉండరు. మీకు ఏమన్నా మీరు చేసింది 5 సంవత్సరాలు చూసుకుంటే మీరు ఎట్లా మాట్లాడతారో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే 1,10,00,000 మంది డిగ్రీ కన్నా తక్కువ చదివిన నిరుద్యోగుల యువతకు అందరికీ సిడాప్ ద్వారా, ఏపీఎస్ఎస్డిసి ద్వారా మేము రకరకాల నైపుణ్య శిక్షణ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాము. సో పిల్లలందరూ ఈ ప్రోగ్రామ్స్లో జాయిన్ కాండి. ఉద్యోగము రాలేదు అనేది మీరు బాధ పెట్టుకోబడలేదు. స్కిల్లింగ్ అనేది చేసుకోవటము మీ ఉంది, మీ మీద బాధ్యత, ఉద్యోగాలు తెప్పించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి నేను తెలుపుకుంటూ కొన్ని కొత్త విధానాలు కూడా అమలుపరచబోతూ ఉన్నాం ప్రభుత్వం తరపున మీకు చెప్తున్నాను. లైఫ్ లాంగ్ లెర్నింగ్ మోడల్ అంటే జీవితాంతరం నేర్చుకునే విధంగా ఇప్పుడు సిస్టమ్స్ మార్చబోతున్నాము. నేషనల్ క్రెడిట్ ఫ్రేమ్వర్క్ని కూడా ఈ ఏజ్ రిస్ట్రిక్షన్స్ తీసి మీకు ఎప్పుడన్నా మీకు ఫ్రీ టైం ఉంటే ఒక క్రెడిట్ తీసుకోవచ్చు, ఒక నెల రోజుల్లో ఏదైనా ప్రోగ్రామ్ చేసుకోవచ్చు, ఆ విధంగా ప్లాన్ చేస్తూ ఉండం. ఎన్ఎస్క్యూఎఫ్ అలైన్మెంట్ దాదాపు 2289 జాబ్ రోల్స్ ఆంధ్రప్రదేశ్లో ఆ విధంగా డిజైన్ చేస్తూ ఉన్నాము, దానికి అలైన్ చేస్తూ ఉన్నాము అని చెప్పి తెలుపుకుంటున్నాం. ఫ్లెక్సిబుల్ లెర్నింగ్, సో మీరు వర్క్ చేస్తా కూడా కొన్ని స్కిల్స్ మీరు నేర్చుకోవచ్చు. ఆ ఫ్లెక్సిబుల్ లెర్నింగ్ కోసము అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్ అనే కొత్త విధానం తీసుకొని వచ్చి మీరు ఎప్పుడన్నా ఏదన్నా ఒక చిన్న కోర్సు ఒక 15 రోజులు చేసినా, నెల రోజులు చేసినా అది మీ బ్యాంక్ అకౌంట్ లాగా మీ చదువుకున్న అకాడమిక్ బ్యాంక్ క్రెడిట్స్ లాగా మీకు ఉంటాయి. దాన్ని బట్టి బెటర్ జాబ్స్ ఇంకా బెటర్ ప్రమోషన్స్ వచ్చే విధంగా మీకు ఉంటాయని చెప్పి నేను తెలుపుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.